నిలచినదై, నిలచినదై, ప్రభువా నీవే ప్రత్యక్షమైనప్పుడు, ప్రభువా నీవే ప్రత్యక్షమైనప్పుడు, మెప్పు మహిమ ఘనత నాకే కదా, మెప్పు మహిమ
ఘనత నాకే కదా.
ఆశ్రయము నీవే, ఆధారం నీవే, ఆదరణ
నీవే.
ఈ ఉదయకాల సమయం ఆయన ఆశ్రయం చేసుకున్న వారికి కృపలో అతిశయించేటట్లుగా చేయగలిగిన దేవుడు ఆయన. ఆయనను ఆశ్రయం చేసుకున్న వారిని కాపాడే దేవుడిగా ఉన్నాడు ఆయన. ఆయన మాట విన్న కారణం చేత నీ అడుగులను స్థిరపరిచే దేవుడై ఉన్నాడు. ఆయనకు మొర్రపెట్టినప్పుడు నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు, నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో అతి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామా? అతి గొప్ప దేవుని మనం అందరూ కలిగి ఉండగా మనల్ని మనం ప్రభుకి అప్పగించుకొని అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడి ప్రభు సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన. ప్రభు చూపిన కృపను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా? ప్రభు నీ ఎడల చూపిన కృపను ఒక్క పర్యాయం నువ్వు జ్ఞాపకం చేసుకుని, ఓ హల్లెలూయా. నోరు తెరవండి. నోరు తెరిచి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం మనం. ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, నీ విశ్వాస్యతను బట్టి, నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ కృపను బట్టి నీకు వందనాలయ్యా. కృప కలిగిన దేవుడా, దయాళుడు అయిన ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా, ఇంతవరకు నడిపించిన దేవా, ఇక ముందున్న కాలంలో కూడా మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రము. ఇక ముందున్న కాలంలో కూడా మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రము. మమ్మల్ని కాపాడుతున్నందుకు స్తోత్రము. మా అడుగులను స్థిరపరుస్తున్నందుకు నీకు స్తోత్రము. మమ్మల్ని రక్షిస్తున్నందుకు స్తోత్రము. మేము అతిశయించేటట్లుగా మా తలను పైకి ఎత్తబోతున్నందుకు నీకు స్తోత్రము నాయనా. హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Lord.